అణచివేతకు గురైన జాతి, నిరక్షరాస్యత, నిరుద్యోగం, పేదరికం, దరిద్రం నుంచి పోవాలంటే telangana రావాలని చెప్పి గీత గీసి కొట్లాడినటువంటి జాతి ముదిరాజ్ జాతి. ఆ మా బిడ్డ చనిపోయినాడు, కానీ తొలి అమరుడిగా ప్రకటించమని 10 ఏళ్ళు మేము ఎన్నో ఈ వేదిక ద్వారా కోరినాం. కనీసం ఈ ప్రభుత్వం అన్నా తొలి అమరుడిగా ప్రకటించాలి. ఒక విశ్వవిద్యాలయానికి పోలీస్ కిష్టన్న పేరు పెట్టాలి. చరిత్రలో తమ ప్రాణత్యాగం చేసుకున్నాడు ఆజాద్ చంద్రశేఖర్ తర్వాత స్వాతంత్రంలో ఇలా పోలీస్ కిష్టన్న telanganaలో మలిదశ పోరాటంలో చేసినాడు. ఆ త్యాగాన్ని గుర్తించాలి. వారి కుటుంబాన్ని ఆదుకున్నారు అప్పటి ప్రభుత్వం. మేము ధన్యవాదాలు తెలియజేస్తాం. ఆ రోజు రాజేంద్ర అన్న కానీ, ప్రకాష్ అన్న కానీ, kodandaram sir కానీ, ఇవి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు మా జ్ఞానేశ్వర అన్న కానీ, మిగతా అందరూ సీనన్న కానీ అందరూ కూడా ప్రయత్నం చేసినారు. అదేవిధంగా ఒక్క పోలీస్ కిష్టన్ననే కాదు, telangana ఉద్యమంలో అమరులైనటువంటి అమరవీరులందరినీ గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ పోలీస్ కిష్టన్నను అమరవీరుల స్తూపం దగ్గర నివాళులు అర్పించుకుంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ట్యాంక్ బండ్ పైన పోలీస్ కిష్టన్న విగ్రహాన్ని నెలకొల్పాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని. అదేవిధంగా జయంతులు ఇంత telangana తెచ్చాం, ఇన్ని త్యాగాలు చేసాం, పోలీస్ కిష్టన్న జయంతులను కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించాలని కోరుకుంటూ ఈ పల్లె పల్లెన వాడ వాడ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి అన్ని వర్గాలు, అన్ని సంఘాలు, ఉద్యమ సంఘాలకి ధన్యవాదాలు. ఈనాటి కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలకు కూడా ధన్యవాదాలు.